హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? టుడే స్పెషల్ వంకాయ మసాలా కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుందాం. పల్లీలు అన్నవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి స్టవ్ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకుందాం. అవి కొద్దిగా ఫ్రై అయినాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అది కూడా కొద్ది ఫ్రై అయినాక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 5-6 ఎండుమిర్చి, ఈ మూడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అన్నది ఏమీ వేయకూడదు ఫ్రెండ్స్, డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక చల్లారినాక మిక్సీ బౌల్లో వేసుకొని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసి అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా పౌడర్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వంకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయలు అనేది పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ ఫ్రైకి. చూసారు కదా, చిన్న చిన్నగా సన్నంగా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఓ 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక వంకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉంచండి ఫ్రెండ్స్. వంకాయ ముక్కలన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కారం అన్నది ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందాక ఆల్రెడీ ఎండుమిర్చి యాడ్ చేసాం కదా, కారం సరిపోద్ది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ తీసి కలుపుకుంటూ ఉందాం. చూడండి, వంకాయలు అన్నవి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకుందాం. మొత్తం పౌడర్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టు కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాక కలుపుకోవాలి ఒకసారి. ఆల్మోస్ట్ ఫ్రై అన్నది అయిపోయింది, 80% వరకు అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే వంకాయ మసాలా కారం రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి friends. Thank you my watching video.